Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha F Z version three point O. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వెహికల్ మీద ఏదైనా డ్యామేజెస్, స్క్రాచెస్ ఉన్నా కూడా మీకు వీడియోలో కనిపిస్తుంది. అండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి నాకు ఫోన్ చేయండి. నా లొకేషన్ తిరుపతి. నా ఫోన్ నెంబర్ నా నా ప్రతి వీడియోలో టైటిల్లోనే ఇస్తున్నా. డిస్క్రిప్షన్ అంటే కూడా చాలామందికి అర్థం కాదనేసి నేను వీడియో టైటిల్లోనే ఫోన్ నెంబర్ ఇచ్చేస్తున్నా. కనుక వీడియో టైటిల్లోనే ఫోన్ నెంబర్ ఉంటుంది. నా లొకేషన్ తిరుపతి. ఇప్పుడు మీరు చూస్తున్న F Z version three point four ఈ vehicle model two thousand twenty three two thousand twenty త్రీలో కూడా ఆగస్ట్ ఎండింగ్లో తీసుకున్న వెహికల్. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మంత్స్ ఓల్డ్ వెహికల్ ఇది. ఈ వెహికల్ పద్నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీలో ఉంది. స్క్రాచ్లెస్ వెహికల్, వెహికల్ మీద చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఫుల్ కండిషన్ అండ్ క్వాలిటీలో ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. మీరు వెహికల్ చెక్ చేసుకోవాలనుకున్నా, వెహికల్ యొక్క క్వాలిటీ లైవ్లో చూడాలనుకున్నా కూడా నా లొకేషన్ తిరుపతి. ఇక్కడికి వచ్చి నా షోరూమ్ విజిట్ చేసి మీరు వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. ఏ విధంగా చెక్ చేసుకొని వెహికల్ అనేది తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఎఫ్జెడ్లు మూడు వెహికల్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా విడివిడిగా అయితే నేను వీడియోస్ పెడతాను. ఈ వెహికల్పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది ఈ వెహికల్పై లేదు. వెహికల్కి సంబంధించిన రికార్డ్స్ అన్నీ పక్కాగా ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ తీసుకోవచ్చు. రెండో ఆప్షన్ ఏంటంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు కొనచ్చు. ఎందుకంటే నా లొకేషన్ తిరుపతి, మీరు ఎక్కడో దూరంగా ఉన్నారనుకోండి, లొకేషన్కి రాలేము అని అనుకునే వాళ్ళు కూడా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. మీరు ఫోన్ చేయండి, వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు పంపిస్తాను. మీరు ఓకే అన్నారంటే ఫోన్పే నెంబర్ పెడతా. ఫోన్పే చేశారంటే within one or two డేస్లో ఏపీలో మీరు ఎక్కడున్నా కూడా వెహికల్ అనేది మీ లొకేషన్కి ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఈ వెహికల్ కాస్ట్ నేను లక్ష రూపాయలు చెప్తున్నాను. ఓన్లీ వన్ ల్యాక్ చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు మన దగ్గర, నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి. ఇదే బైకు, ఇదే మోడల్ క్వాలిటీతో ఉన్న వెహికల్స్ బయట మార్కెట్లో ఎంత ఉన్నాయని ప్రైజెస్ విచారించుకోండి. షోరూమ్ ప్రైస్ ఎంత ఉందనేది కూడా విచారించుకొని తర్వాతే ఫైనల్గా మీరు తీసుకోండి. ఎందుకంటే నేను బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే సేల్కి తీసుకొస్తున్నా అండ్ మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఇస్తున్నాను కాబట్టి చాలామంది అయితే వెంటనే కొంటున్నారు. సో ఇప్పుడు కూడా మంచి blue colour and version V త్రీకి అయితే ఫుల్ డిమాండ్ ఉంది. సో భిన్న సేల్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో తొందరపడి మీరు ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ మీద ఫోన్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీలో ఎవరన్నా సెకండ్ హ్యాండ్లో కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫిబ్రవరి వచ్చింది అండ్ నేను గివ్ అవే అనేది కూడా పెట్టబోతున్నాను. ఇప్పుడు దాకా టెన్ మెంబర్సే జాయిన్ అయ్యారు. సో పోటీ తక్కువ ఉంటుంది. వెంటనే అయితే మీరు నా యూట్యూబ్ ఛానల్లో గోల్డ్ డైమండ్ మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అవ్వండి. నేను గివ్ అవేలో యాక్టివా అనేది, మంచి స్కూటీ అనేది నేను గివ్ అవే ఇవ్వబోతున్నాను మన సబ్స్క్రైబర్స్కి. So only three ninety nine కాబట్టి వెంటనే జాయిన్ అవ్వండి. పోటీ కూడా చాలా తక్కువ ఉంది. Thank you.